అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమరాజు. దీప్తి శ్రీనగర్ దగ్గర ఉన్నటువంటి శ్రీ ధర్మపురి క్షేత్రంలో ఆత్మలింగం మూలిక వైద్యం చేసే విషయం మన మిత్రులందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు గతం నుంచి ఈ రోజు వరకు కూడా గురువారం నాడు ఉదయం 9 నుంచి సాయంకాలం 6 వరకు చూస్తున్నాం మనం. అలాగే ప్రతి ఆదివారం కూడా ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు వచ్చిన మిత్రుల్ని చూసి వాళ్ళకి కావాల్సిన ఇచ్చి పంపిస్తున్నాం. అయితే ఇక ముందు నుంచి శుక్రవారం, శనివారం, ఆదివారం పొద్దున్న 9 గంటల నుంచి సాయంకాలం 5 గంటల దాకా ఈ ఆత్మలింగ moolika vaidhyam చేయబడుతుందండి. అంచేత అందరూ గమనించుకొని ఈ మార్పుకి సహకరించగలరు. అదే విధానంగా మనం పంచతీర్థ తత్వ మహానాడీ శోధన అనే ఒక కార్యక్రమం, దానికి సంబంధించినటువంటి ఎవరైతే నిష్ణాతులు పూర్తిగా తర్ఫీదు పొంది గురువుల దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఈ నాడీ శోధన చేస్తున్నారో వారి ద్వారా చేయిందామనే సంకల్పంతో కొంతకాలంగా మొదలుపెట్టి మనం కొన్ని వారాలుగా చేస్తున్నామండి. దానికి మాత్రం ఖాళీ కడుపుతో అనగా పరగడుపుతోటే రావాలి. పొద్దుటే 6 గంటల నుంచి మధ్యాహ్నం ఇంచుమించుగా 11 గంటల దాకా, ఉదయం 11 గంటల దాకా చూడడం జరుగుతుందండి. అది ప్రతి వారంలో శనివారం మరియు ఆదివారం. మనకి ఎక్కడైతే శరీరంలో రుగ్మతలు ఉన్నాయో అవి ఖచ్చితమైన తత్వంతో నాడీ శోధన ద్వారా తెలుసుకొని దానికి మాత్రమే తగు కాలానికి ఔషధం సేవిస్తే అవన్నీ తగ్గుముఖం పట్టి మామూలు జీవనంలో కలుస్తున్నారని గమనించడం జరిగిందండి. అంచేత ఎవరైనా దీని మీద విషయం తెలుసుకోవాలని అనిపిస్తే నా నెంబరు 9494018898. నా పేరు సోమరాజు. నేను శ్రీ ధర్మపురి క్షేత్రంలో ఆత్మలింగ moolika vaidhyam చేస్తున్నానండి. ఎవరికైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేసి కనుక్కొని మాట్లాడొచ్చండి. అందరూ గమనించుకొని సహకరించగలరు. అందరికీ నమస్కారం.